ఇందిరమ్మ ఇంటికి భరోసా. సో మనం చూసుకున్నట్లయితే పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుంది. తానిచ్చే 5 లక్షలతో ఇంటి నిర్మాణం పూర్తవుతుందా లేదా అనే అనుమానాల నేపథ్యంలో వారికి మరింత లబ్ధి చేకూర్చేందుకు పలు ప్రయత్నాలు చేస్తుంది. గ్రామాల్లో ఇసుకను ఉచితంగా అందించేందుకు ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసి ఇసుకపై నియంత్రణ అయితే కొంత కట్టడి అయితే చేసింది. అదే కోవలో మరింత ప్రియంగా మారిన స్టీలు, సిమెంట్పై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇంటి నిర్మాణం కూడా పూర్తయ్యేలా చేసి పేదల కళలో వెలుగులు నింపేలా అన్ని రకాల ప్రయత్నాలు తీవ్రతరం చేసింది. ముడి సరుకులకు కళ్ళెం వేసి అనుకున్న ధరలో అందించి సొంత ఇంటి కల నెరవేర్చేందుకు అయితే చర్యలు అయితే చేపట్టిందనమాట. మొత్తంగా ఇక్కడ ఏం మూడు విషయాలు అయితే ఫోకస్ పెట్టారు. ఒకటి ఉచితంగా ఇసుక ఇవ్వడం, రెండోదేమో తక్కువ ధరలకు స్టీలు, సిమెంటు, ఈ రెండు కూడా అందించడం అనమాట. ఈ రెండు ఇసుకేమో ఉచితంగా ఇవ్వడం. ఈ మూడు మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా తక్కువకి ఇప్పించేలా చేసి ఇల్లు అనుకున్న తక్కువ డబ్బుల్లోనే పూర్తయ్యే విధంగా ఎక్కువ డబ్బులు కాకుండా చేసేందుకైతే ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.